హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఈరోజు అయితే నేను గుత్తి వంకాయ కర్రీ, అంటే మసాలా వంకాయ అంటారు కదా, ఆ గుత్తి వంకాయ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా పలావులేకి, కలర్ రైస్లేకి, దేనికైనా పనికొచ్చేటట్టు చపాతీలేకి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. నేనైతే వంకాయలు పావు కిలో వంకాయలు గుత్తి వంకాయ చేస్తున్నానండి. అందుకోసమని మరీ ఎక్కువగా పల్లీలు తీసుకోకూడదు. పల్లీలు వేయించుకొని ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అన్నీ ఫ్రెష్గా అప్పటికప్పుడు వేయించుకొని పట్టుకుంటే బాగుంటుందండి మసాలా. తర్వాత అదే కడాయిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేగిన తర్వాత తీసి పెట్టేసుకోవాలి. తర్వాత దాంట్లోనే కొన్ని మెంతులు అండి, ఎక్కువగా వేసుకోకూడదు, ఎక్కువ వేస్తే చేదవుతుంది. అందుకోసమని కొన్ని మెంతులు వేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత తీసి పెట్టేసుకోవాలి. జీలకర్ర, మెంతులు, ధనియాలు, వేరుశనగ పప్పులు అంటే బుడ్డపప్పులు వేసుకొని వేయించుకొని చివరగా యాలకులు కాదు, చెక్క, లవంగాలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న దినుసులన్నీ వేసేసుకొని దాంట్లోనే కొబ్బరి, అంటే ఒక హాఫ్ కొబ్బరి, అంటే చిన్న గిన్నెలో ఒక హాఫ్ గిన్నె కొబ్బరి, తర్వాత 2 టమాటాలు, తర్వాత ఒక చిన్న ఆనియను, తర్వాత పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలంటే మనం ఆనియన్స్ వేగేటప్పుడు వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు మసాలాలోనే వేసేసుకోవచ్చు. చూడండి, నేనైతే పావు కిలో వంకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వంకాయలని మనము ఒక గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని దాంట్లో ఉప్పు వేసుకోవాలండి. ఎందుకంటే మనం వంకాయలు కట్ చేసినప్పుడు దీంట్లోకి వేయాలి కదా, అందుకోసమని ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే చేదు కాకుండా తర్వాత కలర్ మారకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ వంకాయకు 4 అంటే మధ్యలోకి అలా ఇలా 2 4 భాగాలుగా చీల్చుకోవాలి. ఇలా చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఈ వంకాయ కర్రీ జొన్న రొట్టెలేకైనా చపాతీలేకైనా సూపర్గా ఉంటుంది. వైట్ రైస్ లేక కూడా చాలా బాగుంటుంది. లేదంటే సైడ్ డిష్గా చేసుకున్నా కూడా పప్పుచారు అలా చేసుకుని సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇలా 4 పచ్చాలు చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి.
చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి అన్నీ కట్ చేసుకున్నాం కదా, వంకాయని ఒకసారి కడిగేసుకొని చూడండి కలర్ మారకుండా అలానే ఉన్నాయి. ఇప్పుడు మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మసాలా అంతా ఈ వంకాయలకి కూరుకోవాలండి. ఈ వంకాయలకి పెట్టేసుకోవాలి మొత్తం. అంటే బాగా స్టఫింగ్ బాగా చేసుకోవాలి. మనము ఇది మామూలుగా ఎక్కువగా గ్రేవీ లేకుండా లైట్గా గ్రేవీతో కూడా చేసుకోవచ్చు. అంటే అప్పుడు వాటర్ కొద్దిగా తక్కువగా వేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలకు మసాలా పెట్టేసుకోవాలి. మనం ఇది కర్రీ మిగిలిన కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే మరుసటి రోజు ఇంకా టేస్ట్ ఉంటుందండి. గుత్తి వంకాయ కర్రీ కానీ గోంగూర పప్పు కానీ మరుసటి రోజుకి ఇంకా బాగుంటాయి. చూడండి, అన్నిటికీ ఇలా మసాలా పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇది లెమన్ రైస్లో కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, అన్ని వంకాయలకి ఇలా పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అంటే గుత్తి వంకాయ కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, తర్వాత ఒక ఆనియన్ వేసుకోవాలి. ముందుగా మనం మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా చిన్న సైజ్ ఆనియన్ వేసుకుంటాం కదా, అందుకోసమని ఇప్పుడైతే ఒక ఆనియన్ వేసుకొని అది కొద్దిగా కాగుతున్నప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని తర్వాత దీంట్లో మెంతాకు వేసుకోవాలండి. మెంతాకు వేసుకుంటే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కానీ స్మెల్ కానీ కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా మెంతాకు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా మసాలా పెట్టి పెట్టుకున్న వంకాయలన్నీ ఈ ఆయిల్లో ఈ ఆనియన్స్ వేగినాయి కదా, దాంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా పెట్టేసుకొని మనము ఏం చేయాలంటే ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం మసాలా మిగిలి ఉంది కదా, మనం దీంట్లోకి పెట్టుకున్న తర్వాత కూడా మసాలా ఉంది కదా, ఆ మసాలాను వేసేసుకోవాలి దీంట్లోకి. వేసేసుకొని మసాలా మిగిలిన మసాలా మొత్తం వేసేసుకొని ఆ మిక్సీ పట్టిన జార్లోనే కొద్దిగా వాటర్ వేసుకొని, మసాలా అంతా అతుక్కొని ఉంటుంది కదా, కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా అంతా కలుపుకొని ఈ వంకాయలకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక్క నిమిషం అలానే ఉన్నిచ్చేసి తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని చూడండి, ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని మనం ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి.
ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గితే చూడండి ఇలా మగ్గి బాగా పొగలు వస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని మనం ఏం చేయాలంటే కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవాలండి. మనం ఆల్రెడీ టమాటా వేసినాము, కానీ కొద్దిగా చింతపండు వేస్తే బాగుంటుందన్నమాట. ఇదిగోండి కొద్దిగా చింతపండు పులుసు వేసుకుంటే పులుపు అనేది బాగుంటుంది. మరీ చప్పగా లేకుండా పులుపు తక్కువైనా కూడా కర్రీ అంత టేస్ట్ ఉండదండి. అందుకని కొద్దిగా చింతపండు పులుసు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని చూడండి ఇలా వంకాయకి బాగా ఆయిల్లో మగ్గింది కదా. ఆల్రెడీ ఇప్పటికే సగం మగ్గిపోయినాయండి వంకాయలు. ఇవి చిన్న వంకాయలు, లేత వంకాయలు కదా, తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇంకా ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు పైన కొత్తిమీర చల్లుకొని కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అలానే సిమ్లో పెట్టేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.